ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 20వ తేదీన తులారాశి వారికి ఒక ప్రేమ వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. కానీ మీరు ఈ విధంగా సరిచేసుకోవచ్చు. అలాగే వ్యాపారంలో, ఉద్యోగంలో, ఆరోగ్యపరంగా ఏ విధంగానైనా ఇలాంటి లాభాలు వస్తున్నాయి. మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇలాంటి అదృష్టం మరెప్పుడూ రాదు. అలాంటి అదృష్టం మీకు అనుకూలంగా వస్తుంది. గ్రహాలు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండడంతో మీకు ఏది చేసినా కలిసి వస్తుంది. అలాగే గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9908933760. ఫోన్లో చెప్పబడును, నమ్మకంతో కాల్ చేయండి. నెంబర్ 1 స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, ప్రేమించిన వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అలాగే మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9908933760. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదములు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఇక తులారాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే తులారాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి ఓపిక, సహనం ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అలాగే అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అదేవిధంగా ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. ఇప్పటి వరకు చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలతో పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు. దానికోసం ఎంతో కష్టపడుతున్నారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి గ్రహబలం వీరికి ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం అనేది వస్తుంది. తులారాశి వారు చాలా తెలివైన వారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంతో ఎదుర్కొంటారు. వీరి మాటల్లో మంచితనం ఉంటుంది. అలాగే ధైర్యం ఉంటుంది. అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. ముఖ్యంగా వారి స్నేహితుల కోసం ఎంత కష్టమైనా ముందుకు వెళ్తారు, సహాయం చేస్తారు. వీరు ఎవరిని మోసం చేయరు. కానీ వీరినే పూర్తిగా అందరూ మోసం చేస్తారు. ఎందుకంటే వీరు అందరినీ పూర్తిగా నమ్ముతారు. అందరూ నా వాళ్ళే అనుకుంటారు. ప్రేమ సంబంధాల నమ్మకం లోపిస్తుంది. కాబట్టి మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మధ్యలో అపార్థాలు వస్తాయి. అలాగే ఒకరినొకరు ద్వేషించుకునే సమయం కూడా వస్తుంది. కాబట్టి మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు సరిగ్గా మాట్లాడండి. అలాగే మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే నేరుగా మాట్లాడండి. కలిసి మాట్లాడుకున్నట్లయితే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ఆనందంగా సమయం గడుపుతారు. ఏదైనా ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోండి. ఇతరుల అంటే మీ పార్ట్నర్ బాధ అర్థం చేసుకొని వారిలో ఎంత వరకు నిజాయితీగా ఉన్నారు, ఎలాంటి పరిస్థితుల్లో వారు మీతో అలా మాట్లాడారు అని అర్థం చేసుకోండి. అలాగే వారి ప్రేమ బంధం చాలా అందంగా ఉంటుంది. మీతో వారి ప్రేమ చాలా ఆనందంగా ఉంటుంది. తులారాశి వారి ప్రేమ దక్కడం చాలా అదృష్టం కావాలి. వారి ప్రేమకు లెక్క కట్టలేనంత ప్రేమ ఉంటుంది. కాబట్టి వారి ప్రేమ దొరకడం అదృష్టం కావాలి. అదేవిధంగా ఒకరినొకరు ఈరోజు పూర్తిగా అర్థం చేసుకోండి, లేదా అది పెద్ద సమస్యగా మారే అవకాశాలు ఉన్నాయి. మీ పార్ట్నర్ మీతో ఎలా మాట్లాడుతారు, అలాగే వారి సమస్య ఏమిటో మీరు తెలుసుకోండి. వలన ప్రేమ బంధం మరింత అనుబంధంగా మారుతుంది. ఇలా చేయడం వలన ఉద్రిక్తతలు తగ్గుతాయి. దాని వలన ప్రేమ బంధం మరింత అనుబంధంగా మారుతుంది. ఇక విదేశాల్లో ప్రయత్నించేవారు, విదేశాలకు వెళ్ళాలనుకునేవారు ఈ రోజున ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలిస్తుంది. అలాగే విదేశాలలో ఉన్న వారి గురించి ఈ రోజున చాలా ఆందోళన పడతారు. ఎందుకంటే వారి నుండి మీకు సరి అయిన సమాధానం రాకపోవడం వలన మీరు ఎంతో ఆందోళనలో ఉంటారు. దానివల్ల శారీరక బలహీనత అనుభవిస్తారు. కాబట్టి ఆందోళన చెందడం వలన మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి వాటికి పరిష్కారం ఏమిటి, అలాగే వారి సమస్యలు ఏమిటో ఈరోజు తెలుసుకోండి. ఆర్థిక విషయానికి వచ్చినట్లయితే ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే ఈరోజు మీకు అనుకూలమైన సమయం మీ చుట్టే ఉంటుంది, మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మీరు ఏది చేయాలనుకున్నా మీ మాట తీరు వారికి తగినట్టుగా ఉండాలి. ఎందుకంటే మీకు ఏదైనా సరిగ్గా కలిసి రావాలనుకుంటే మీరు మాట్లాడే విధానం ఏ విధంగా ఉంటుందో అలా కలిసి వస్తుంది. ఏ వ్యాపారం చేసేవారికి ఒక పెద్ద వ్యాపారం ఒప్పందం కుదురుతుంది. దాని వలన మీరు ఆర్థికంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. మీరు చాలా కష్టపడాలి. ఎందుకంటే పెద్ద ఒప్పందాలు ఈ రోజున ఒప్పుకుంటారు. కాబట్టి మీరు ఎంత కష్టపడితే అంత ఫలితాలు వస్తాయి. అలాగే పేరు గౌరవం కూడా పొందుతారు. సమాజంలో తులారాశి వ్యక్తులంటే చాలా గొప్ప వ్యక్తులుగా మారుతారు. అలాగే ఈ రోజున చాలా కాలంగా ఆందోళన చెందుతున్న సమస్య ఈరోజు తీరే అవకాశాలు ఉన్నాయి. లేదా తీర్చే అవకాశం వస్తుంది. అది మెల్లిమెల్లిగా మీకు తీరిపోతుంది. మనసు ప్రశాంతంగా ఉండగలుగుతారు. సామాజిక కార్యక్రమాలలో పాల్గొంటారు. దానివలన మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే మీ హృదయం చెప్పేది కాకుండా మీ మనసు చెప్పేది వినండి. ఎందుకంటే మీరు ఈరోజు సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారు. ఎవరికి ఏది సరి అయినదో ఆలోచించి ముందడుగు వేయండి. దానివలన ఎలాంటి నష్టాలు కష్టాలు కనిపించవు. అలాగే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీరు వివాహం అయిన వారైతే మీ సంతానం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. అలాగే మీ సంతానం వారు మొదటివారు మిమ్మల్ని సంతోషపెట్టే ఒక శుభవార్త చెప్తారు. లేదా చదువులో ఉన్నవారు మంచి మార్కులతో ముందుకు రావడం వలన మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఎంత ఖర్చు పెడుతున్నారో దానికి రెట్టింపు ఆనందం ఈ రోజున వస్తుంది. మీ సంతానం పట్ల కాస్త జాగ్రత్త పడాలి. ఎందుకంటే అనారోగ్య సమస్యలు చిన్న చిన్నవి వస్తాయి. కానీ వాటిని త్వరగానే మీరు ముగించుకోండి. లేదా పెద్ద సమస్యగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. దూర ప్రాంతాల నుండి మీకు అనుకున్న సమాధానం రాక మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఏది నిజమా ఏది అబద్ధమా అని అర్థం కాక మీరు చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు. కాబట్టి అది ఈరోజు సాయంత్రం మీకు పరిష్కారం అనేది వస్తుంది. మంచి సమాధానం వస్తుంది. దాని వలన ఇంతవరకు మీరు ఎంత టెన్షన్ పడ్డా అది ఇప్పుడు తీరిపోతుంది. ఆర్థికంగా, ఉద్యోగంగా, వ్యాపారపరంగా అన్ని విధాలుగా అనుకూలంగానే ఉంటుంది. ఇక వీరి ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి సమస్యలు ఉండవు.